ఏం పేరండి మీ పేరు?
నా పేరు సంజీవరెడ్డి, వెంకటాపాలెం.
ఊరండి? వెంకటాపాలెం. మొత్తం మీరు ఎన్ని ఎకరాలు పెట్టారండి?
మొత్తం ఏడు ఎకరాలు పెట్టిన
ఏడు ఎకరాలు పెట్టారు. ఆ రోడ్డు దాకా అండి, అక్కడ స్తంభం అవతల ఉంది చూసారు రోడ్డు, ఆ రోడ్డు కాంచి ఏడు ఎకరాలు పెట్టారు.
అక్కడ దాకా.
ఎన్ని ప్యాకెట్లు ఇచ్చారండి మొత్తం మీరు?
నేను తెచ్చింది అరవై ప్యాకెట్లు.
అరవై ప్యాకెట్లు తీసుకొచ్చారు. అయితే అరవై ప్యాకెట్లు అంటే ఇంకేమైనా వెరైటీస్ పెట్టారా కొత్తవి? అయితే మొత్తం ఏడు ఎకరాలకి అరవై ప్యాకెట్లు సరిపోయినాయండి?
సరిపోలేదు, వేరే వెరైటీ తెచ్చిన
ఎన్ని తెచ్చారు?
ఒక అయ్యి ఒక నలభై ప్యాకెట్లు తెచ్చిన.
నలభై ప్యాకెట్లు తెచ్చారు. ఇప్పుడు ఆ వెరైటీస్ బాగున్నాయా, మా వెరైటీస్ బాగున్నాయా?
ఇయ్యే బాగున్నాయి.
మాయే బాగున్నాయా? అయితే ఇంకా అయితే ఇప్పుడు మీరు ఇప్పుడు ప్రజెంట్గా చూస్తుంటే ఏమనిపిస్తుందండి మీకు?
ప్రజెంట్ అయితే అయితే ఇప్పుడైతే మైన ఉంది. ఇక నెల రెండు నెలల తర్వాత ఏదైనా చెప్తా, కాపు పడిన తర్వాత అర్థమైపోద్ది.
ఉమ్,
నీరుడైతే మంచిగా కాసింది కాబట్టి ఏడు తీసుకున్నా.
ఉమ్,
ఇక నెల తర్వాత అయినా ఉంది.
ఆ,
ఇక నెల తర్వాత ఏదైనా చెప్పగలగాలంటే నెల తర్వాత దీని వ్యవహారం బయటపడుద్ది.
ఉమ్.
రెండు వెరైటీ నాలుగైదు వెరైటీ పెట్టినా కానీ సర్కారు ఏదా బ్రహ్మాండంగా ఉంది.
ఏ యోధా ఇంకేంది? యోధా సర్కారు, ఇంకోటి ఏంది?
ఇదేమో దాని పేరు ఏదో ఉండే, భైరవి కాదు, పది ప్యాకెట్లు జయలక్ష్మి జయలక్ష్మి పెట్టినా అది కూడా బాగానే ఉంది.
భైరవ్యా, జయలక్ష్మి. ఆ, ఉమ్.
నా నాలుగు వెరైటీలు సూపర్గా ఉన్నాయి ఇప్పుడు వరకు అయితే. నెల తర్వాత ఏదైనా చెప్పగలుగుతా కాపుని బట్టి.
అదే అదేలే. Okay okay. మొత్తం డ్రిప్పు మొత్తం ఇప్పుడు ఫస్ట్ టైం ఎక్కించారు దీనికి మీరు మందు కింద?
ఫస్ట్ మా నాకు రెండోసారి అయితే మూడు పంతొమ్మిదిలు అండి.
ఆ,
మొన్న అయితే పదహారు ఇరవై ఆరు ఎక్కించిండు మావాడు.
ఆ.
ఫస్ట్ ఎక్కించిన సంగతి నాకు మావాడికి ఎరక.
అదే మందు ఎన్ని మందు ఎన్ని మందు ఎన్ని సార్లు ఒకసారి కొడుతున్నారు?
మూడు మందు నాలుగు సార్లు కొట్టిన ఇప్పటికి.
ఇప్పుడు నాలుగు సార్లు కొట్టారు. మీకు ముడత కానీ ఏం లేదు, మంచి గ్రీనెస్ ఉంది, చాలా బాగుంది. మొత్తం ఖాతానేనా మందులు మీ?
మొత్తం అప్పే ఉంది.
అప్పేనా?
ఇప్పుడు ఈ రోజుల్లో క్యాష్ ఇచ్చే రోజులు లేవు. ఆస్తికే ఎంతో ఇంత బతిలాడుకోవటం, ఎంతో ఇంత చేయటమే తప్ప ఏం లేదు. ఆడ ఆడున్నాయి మందులు చూడు.